సామాజిక చైతన్య గీతాలు ఏమైనా రాసినావా నాగరాజ్?
సమాజానికి పెద్దగా ఉద్ధరించ
సామాజిక చైతన్య గీతాలు అంటే
నేను ఉన్న ముచ్చట చెప్తానా, ఆ తొవ్వలు కాదు అసలు సమాజంలో నువ్వు ఉద్ధరించే అంత స్టేజ్ నాకు ఉంటే నాకు లేదు, నేను చెప్తున్న స్టేజ్లో వాళ్ళు లేరు.
ఆ తొవ్వల ఓలే
ఎందుకంటే ఘోరంగా తయారయ్యారు ఒక్కొక్కరు. నువ్వు ఒక మంచి మాట చెప్పు, వాడు అస్సలు ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో నువ్వు మంచిగా ఒక సమాజానికి మెసేజ్ ఇచ్చి నేను అంబేద్కర్ పాట రాసిందే, అది కూడా సమాజం మంచిగా చైతన్యం అంటే ఏ పాట? పంజరాన రామ చిలకలరా పలకాలి మీరింక కాదనక, గూటిలోని ఓ గువ్వలరా ఎగరాలి మీరింక ఏమనక, చల్లగాలిలో ఊయలుగుతూ గాయపడ్డదో కోయిల, తన గొంతు ఎందుకో పాడనంటూ ఒక పాట పాడినది ఇయ్యాల, ప్రపంచమేధావికే అనుకోని అవమానమా, ఆ భారతరత్నకే మనమిచ్చే బహుమతిదా, అందరి తలరాతలను మార్చిన అంబేద్కరుడికి అవమానం, మనిషిని మనిషిగా గుర్తించమని తెలిపిన మనిషికి ప్రతిఫలం, వినరో భారత్ చరిత ఇదివో దళితుడి కదా, వినరో భారత్ చరిత ఇదివో దళితుడి కదా. ఈ పాటను రికార్డింగ్ చేద్దాం ఒక ప్రొడ్యూసర్ కోసం, మనోళ్ళే ఉంటారు కదా అంబేద్కరిస్టులు, వాళ్ళని అడిగితే ఒక్కరు ముందుకు రారు. అదే నేను లవ్ సాంగ్ ఇట్లా చేద్దామంటే 10 మంది వచ్చి ప్రొడ్యూస్ చేస్తారు. అంటే ఇవెవరు చూస్తారు, ఇవెవరు వింటారన్నా, ఇది అసలు అవసరమా అనేటోళ్ళే ఉన్నారు. కానీ అందుకనే నేను సమాజానికి ఎప్పుడు ఎట్లా వాళ్ళకు సమాజాన్ని ఉద్ధరిద్దాం అది చేద్దాం చెప్తున్నట్టు లేరు.
ఉన్నారు ఎక్కువ.
అది కాబట్టి వినరు కూడా వాళ్ళు. అది అయిపోయింది, ఆ రోజులు పోయినాయి. ఒకప్పుడు ఏదో వాళ్ళకు మెసేజ్ ఓరియంటెడ్ సినిమా ఒకటి చేయి, ఎవరు చూడరు. అది పాన్ ఇండియా సినిమా అని చెప్పి కమర్షియల్ సినిమాలు చేస్తే అద్భుతంగా పోతే వందల కోట్లు వేల కోట్లు.
మొన్న అంటే మొన్న మెసేజ్ ఓరియంటల్ అంటే బలగం సక్సెస్ అయింది కదా,
అది మన తెలంగాణ వరకు నేను ఉన్న ముచ్చట చెప్తున్నా, మన తెలంగాణ వరకు ఆంధ్రాలో నడవచ్చు ఆంధ్రాలో.
ఆంధ్రాలో కూడా నడిచింది.
కానీ బలగం సినిమా గురించి గీ పండుగలు గీ పిట్టకు పెట్టుడు ఎక్కడ, గీ కథ ఎక్కడదని ఆంధ్ర నుంచి మాకు ఫోన్ చేసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కొన్ని కొన్ని ఫ్యామిలీస్లలో అని అంటే వాళ్ళు కొంతమంది తెలియక ఓన్ చేసుకుంటాం.
అటు ఉండదు కానీ అక్కడ పెట్టకు పెట్టి ఉండదు. మన దగ్గర ఓన్ చేసుకున్నారు కదా జనము.
మన తెలంగాణలో అలా మా చిన్న సినిమా కదిలిస్తుంది.
చిన్న సినిమా ఊరు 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 కదిలించింది కదా. అంటే ఓన్లీ కమర్షియల్ సినిమాలే నడుస్తాయి అనేది అంటే నేను అంటున్నాను.
అదే ప్రతి ఇంట్లో కథలో నడుస్తుంది.
కథలో కంటెంట్ ఉంటే ఏదైనా నడుస్తుంది కదా అంటున్నాను.
కావాల్సి ఉంటే నేను ఒక ముచ్చట చెప్తానే, బలగం సినిమా దిల్ రాజు ప్రొడ్యూసర్ కాబట్టి నేను చెప్తాను, ఆ నలుగురికి రీచ్ అయింది ఈ 10 తెలంగాణ వరకు, ఇంకో తెలుగు వాళ్ళకు. అదే నువ్వు వేరే దాంట్లో పడి ఉంటే, వేరే బ్యానర్లో పడి ఉంటే నీ సినిమా పోకపోవు, నీ సినిమా చూడకపోవు, దాన్ని తీసుకుపోయేటోళ్ళు ఉండాలి కదా అంటాను నేను.
మరి ఎక్కడ పోతుంది ఇది మళ్ళీ సినిమా ఇండస్ట్రీలో ఎక్కడ పోతుంది?
ఇప్పుడు అదే నేను ఏమంటా, ఇప్పుడు నేను ఏమంటా చిన్న
చిన్న సినిమాలు తొక్కివేయబడడానికి కారణం
నాకంత పెద్ద నాలెడ్జ్ కానీ నాకు తెలిసింది చెప్తానా, నేను చెప్పకూడదు అసలు. నేను ఒకరి గురించి అతిగా మాట్లాడను, ఎందుకంటే మనది ఫస్ట్ మన రేంజ్ ఎంతనో మన లిమిట్స్ ఎంతనో అంతవరకే మాట్లాడతాను నేను. మనకున్న పేరుకు, మనకున్న లిమిట్స్కు, మనకున్న ప్రతిదాన్ని ఆలోచించుకొని మాట్లాడతా. ఇప్పుడు ఎందుకంటే నువ్వు కనీసం ఇప్పుడు అంబేద్కర్ పాట అనేది నేను అంత మంచిగా రాసుకుంటున్నా. విగ్రహాల ధ్వంసం జరిగింది ఆంధ్రాలో ఎక్కడనో జరిగితే ఒకళ్ళు నేనే నాకు అనుకొని అయ్యో మనం మాల సామాజిక వర్గానికి చెందిన వాళ్ళం కదా, రాసుకొని డబ్బులు లేని పరిస్థితి అప్పుడు కనీసం రికార్డింగ్ చేయిద్దాం, చేయించుకొని అది మనమన్నా జనాలకు నిమిత్తం నలుగురు మారుతారు, బుద్ధి తెచ్చుకుంటారు అని ఒకటి ఉంటే మనసులో ఏదో చేయాలి. తెలంగాణ ఉద్యమం ఇప్పుడు ఎందుకు రాసిన పాట, అరే నా తెలంగాణ ప్రజలను మనమంతగా చైతన్యవంతం చేయాలి కదా, మన పాట ఒకరికి నచ్చిన దాంట్లో విద్యార్థులు ఎంతోమంది బలైపోయినారు, మనం ఒక పెద్ద రచయితని కాదు నేను, నాకు నేను ఒప్పుకుంటా, కానీ నాకు తెలిసిన దాంట్లో మంచిగా రాసుకోగలిగేంత బాణీలు.
అమరవీరుల మీద రాష్ట్రం అది.